నమస్తే. ధర్నా చౌక్లో ఇవాళ ఏదైతే పెన్షన్ సంబంధించిన ధర్నా చేస్తా ఉన్నారో అసలు ఏంటి వారి ప్రత్యేక డిమాండ్లు ఏంటి అనేది వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి? మౌన దీక్ష కూడా చేస్తా ఉన్నారు.
చేస్తున్నా. Professor Jayashankar Agriculture University Non Teaching Pensioners Association, Rajendra Nagar. మేము ఈరోజు జేఏసీ కాల్ ప్రకారము మౌన దీక్షలో పార్టిసిపేట్ చేస్తున్నాము. మేజర్గా మా పెండింగ్ డిమాండ్ ఏంటంటే ఇప్పటికీ ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి, పిఆర్సీ పెండింగ్ ఉంది. అన్నిటికంటే ఎక్కువ హెల్త్ కార్డ్స్ లేక పెన్షనర్లు అందరూ చాలా బా బాధపడుతున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా పెద్ద పెద్ద ముఖ్యంగా పెద్ద మనుషులైన తర్వాతనే జబ్బులు ఇవన్నీ రావడం, వాటి కోసం డబ్బులు ఖర్చు కావడం, లోన్ తెచ్చి చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళకి తప్పకుండా హెల్త్ కార్డ్స్ అవశ్యం. తొందరగా ఈ కనీసం ఈ అసెంబ్లీలోనైనా మాకు ఆల్ యూనివర్సిటీస్కు హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలని కోరుతున్నాను. ఇట్లా వెంకటేశ్వర్లు ప్రెసిడెంట్.
ఇంతకుముందు మంత్రులంగానే ఎవరైనా కలవడం జరిగింది congress ప్రభుత్వం?
ప్రభుత్వంలో జరగలేదు. ఒక్కసారి చిన్నారెడ్డి గారిని కలిసి వచ్చాం, అంతే చూద్దాము అంటే చూద్దామని అంటున్నారు.
ఏమొచ్చింది స్పందన ఏమన్నా?
కొద్దిగా పాలసీ మ్యాటర్ కాబట్టి వాళ్ళకు టైం పట్టుద్దేమో, కానీ హెల్త్ కార్డ్స్ అనేది చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది.
మీకు మౌన దీక్ష ఎందుకు, దేనికోసం?
మౌన దీక్ష కేవలం ఇది దీనికోసమే. మెయిన్ డిఏలు నాలుగు బై ఐదు పెండింగ్ అయిపోయినాయి. అందువల్ల అప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా ఒకదానికి పర్మిషన్ ఇచ్చాను కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వలేదు ఇవ్వలేదు ఆపేశారు. ఇది పరిస్థితి.
మీరేం చెప్తారు సార్?
గవర్నమెంటు పెన్షన్దారులకు నిర్లక్ష్యం చేస్తున్నది కనుక హెల్త్ కార్డులు పెండింగ్ పెట్టుకున్నది, నాలుగు డిఏలు పెండింగ్ పెట్టుకున్నది, పిఆర్సీ ఇప్పుడు ఓపెన్ అని చెప్పి ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తుంది కనుక ముఖ్యమంత్రి గారికి ఎన్నోసార్లు మేము విజ్ఞప్తి చేసినా దాన్ని పట్టించుకోవడం లేదు కనుక దీన్ని ఇమీడియట్గా మాకు రిలీజ్ చేస్తే పెన్షన్స్ వాళ్ళకు కొంచెం బెనిఫిట్ అవుతుంది, కొంచెం ఆయంగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే ఈ సాధారణ పెన్షన్స్ కావు, రిటైర్ అయిన pensions.
Pension retire regular pensions.
regular regular pension సాధారణ.
ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి, లాంగ్ పెండింగ్ ఉన్నాయి. డిఎల్ నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, కమ్యూటేషన్, గ్రాట్యుటీ, హెల్త్ కార్డ్స్ ఇవి ఎప్పుడు చేస్తాం చేస్తామని కాలం కాలయాపన చేసుకుంటూ వస్తున్నారు. దయచేసి ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి గారిని మేము విన్నవించుకుంటున్నాము. ఈ షెడ్యూల్ ఆల్రెడీ ఖరారైంది. ఈ డేట్ మౌన దీక్ష అని చెప్పినారు మా అసోసియేషన్ వాళ్ళు. అందుకనే మా యూనివర్సిటీ తరఫున మేము మెంబర్షిప్ ఉన్నాము. ముఖ్యమంత్రిని వేడుకుంటున్నాము, కమిటీ మెంబర్స్లో ముఖ్యమంత్రిని, మిగతా క్యాబినెట్ అందరినీ రావాల్సిన డిఎల్ ఇమీడియట్గా రిలీజ్ చేయమని కోరుకుంటున్నాము.
అంటే prajavani కార్యక్రమంలో మీరు వెళ్ళడం జరిగింది, అక్కడ అర్జీలు పెట్టుకోవడం కానీ
ఆల్రెడీ ఇచ్చినామండి, మెమోరాండం ఇచ్చినాము. ఈ త్రూ ఈ జేఏసీ ద్వారా కూడా మేము ఇచ్చినామండి, మెమోరాండం ఇచ్చినాము. అది పిఆర్సీలో
ముఖ్యమంత్రికి ఏం చెప్తారు?
ముఖ్యమంత్రి గారికి అదే విన్నపం, రావాల్సిన డిఏలు ఇస్తామని చెప్పి ఇయ్యమని చెప్పి కో- కోరుచున్నాము.
మీరేం చెప్తారు?
Health card.
ఇప్పుడు సీఎం గారికి నమస్కారములు. ఇంకోటి ఏంటంటే మాకు ఇప్పటి నుంచే కాదు, ఇప్పుడు నాలుగు డిఎల్ బాకీ ఉన్నాయి, ఒక పిఆర్సీ బాకీ ఉన్నది. ఇప్పుడు ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాత ఎట్లా ఉంటారు ఒక్కొక్క రిటైర్మెంట్ ఉద్యోగి, వాళ్ళకు వస్తుంది పింఛన్ సగం దొరుకుతుంది. ఆ సగంలో కూడా మాకు టైం కూడా వస్తలేదు. కొద్దిగా మందులకు ఇబ్బందులు, కిరాయిలు కట్టుకొని దానికి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దయచేసి మా మీద అందరు ఎంప్లాయీ, రిటైర్మెంట్ ఎంప్లాయీ మీద దయ చూపెట్టి జర మాకు ఎంబడే కొంచెం దయ కలిగించి మాకు ఇస్తే బాగుంటుందని మేము అభిప్రాయం చేస్తున్నాం.